హలో, KaNaMoKu కథావచనం, మోహనవచనం, పరిజ్ఞాన హితభాండం, నిత్య చదువరి శ్రోతలకు ఆహ్వానం, నమస్కారం. చదవదగునెవరు రాసిన తదుపరి చదివిన వెంటనే మరువక పలువురికి వినిపింపబూనినా అది ఏ పరిజ్ఞాన హితభాండమౌపో మహిళ మోహనవచనమై విరాజిల్లు. పరిజ్ఞాన హితభాండం లక్ష్యం ప్రతివారీ సమాచార హక్కు. ఆస్ఫూర్తితోనే ఇప్పుడు ప్రొఫెసర్ వి శ్రీనివాస్ చక్రవర్తి విరచిత అంశంగా ప్రాచీన భారత వాణిజ్య పారిశ్రామిక పాటవం ఖ్యాతి గలదే అనేటువంటి ఈ అంశాన్ని మన KaNaMoKu కథావచన శ్రోతలకు మీ KaNaMoKu స్వరంలో ఇప్పుడు వినిపిస్తాను, వినండి. ప్రాచీన భారత వాణిజ్య పారిశ్రామిక పాటవం ఖ్యాతి గలదే. ఇక వినండి ఈ అంశాన్ని. తెలుసా మన పాటవం ఏంటో? చదువు పూర్తయ్యాక ఎక్కడ పని చేయాలనుకుంటున్నారని అడిగితే అమెజాన్, మైక్రోసాఫ్ట్, ఫేస్బుక్ అనేటువంటి సంస్థల పేర్లు చెబుతుంటారు విద్యార్థులు. వాటిలో భారతీయ కంపెనీలు పెద్దగా లేకపోవటం ఆశ్చర్యం కలిగిస్తుంది. అంతర్జాతీయ సంస్థలు తప్ప ఉద్యోగం చేయడానికి మన దేశంలో వేరే కంపెనీలే లేవు అన్నట్లు భావిస్తుంది నవతరం. భారతదేశ వాణిజ్య చరిత్ర, పారిశ్రామిక పాటవం పట్ల సరైన అవగాహన లేకపోవటమే నేటి తరం ఆలోచనకు ప్రధాన కారణం. మనం పరిశీలిస్తే భారతావనిలో వాణిజ్య స్ఫూర్తి ఈనాటిది కాదు. ప్రాచీన కాలంలోనే భారతీయ వర్తకులు సముద్రాలను దాటి గ్రీస్, రోమ్, చైనా, అరేబియాలతో పాటు మధ్య, దక్షిణ, తూర్పు ఆసియా ప్రాంతాలకు వెళ్ళి వాణిజ్య వ్యవహారాలు సాగించేవారు. తమిళనాడులోని అరికమేడు వంటి రేవుల దగ్గర ప్రాచీన రోమ్తో వాణిజ్యం జరిపిన ఆనవాళ్లే అందుకు నిదర్శనం. ఇప్పటి బహుళజాతి సంస్థల మాదిరిగా అలనాటి భారతీయ వర్తక సంఘాలు విదేశాల్లోనూ ఆర్థిక ప్రభావం చూపేవి. సొంతంగా సైన్యాన్ని సమకూర్చుకునేవి. ఐరోపా దేశాలు మనల్ని పాలించడానికి ముందే భారతీయ వ్యాపారులు అంతర్జాతీయ వాణిజ్యాన్ని నడిపించేవారని ప్రముఖ ఆర్థికవేత్త, చరిత్రకారుడు సంజీవ్ సన్యాల్ అన్నారు. అలాంటి లోకవ్యాప్తమైన వాణిజ్యం దానికోసం దక్షిణ భారతంలో అద్భుతమైన నౌకా నిర్మాణ సాంప్రదాయం అది సైతం ఉండేది. ఎక్కడా మేకులు వాడకుండా కేవలం కట్టే తాళ్లతోనే దృఢమైన ఓడలను నిర్మించే పద్ధతిని అనుసరించేవారు. అత్యాధునిక సాంకేతికతలు అందుబాటులో ఉన్న నేటి కాలంలో అటువంటి నౌకా నిర్మాణం అసంభవం అనిపిస్తుంది.
దేశంలో పంతొమ్మిదవ శతాబ్దపు తొలినాళ్లలో పారసీ సమాజానికి చెందిన ఆర్టేషిర్ కర్సెట్జీ అనే వ్యాపారవేత్త ఆధునిక యుగపు భారతీయ నౌకా నిర్మాణానికి పునాది వేశారని చెప్పుకోవచ్చు. అలాగే పంతొమ్మిది వందల ఆరులో తమిళనాడుకు చెందిన చిదంబరం పిళ్ళై అనే వ్యాపారి, స్వాతంత్ర సమరయోధుడు తూత్తుకుడి అక్కడ ఓడల సంస్థను స్థాపించాడు. నౌకాయానంలో బ్రిటిష్ ఆధిపత్యానికి ఎదురొడ్డిన ఆ సంస్థ వాణిజ్య రంగంలో ఆ రోజుల్లోనే ఆత్మనిర్భరతకు సంకేతంగా నిలిచింది. ఆంగ్లేయుల ఏలుబడిలో దుర్భర పరిస్థితుల్లోనూ కొందరు భారతీయ వ్యాపారులు ఎంతో పాటవాన్ని, దూరదృష్టిని ప్రదర్శించి మన వాణిజ్య వైభవానికి గట్టి పునాదులు వేశారు. అలాంటి వారిలో ముందుగా చెప్పుకోవాల్సిన వ్యక్తి జంషెడ్జీ టాటా. నాటి కాలంలోనే ఎన్నో భారతీయ సమాజాలు బలమైన వాణిజ్య సంప్రదాయానికి బాటలు వేశాయి. టాటా, బిర్లా, బజాజ్, గోద్రేజ్, వాడియా, కిర్లోస్కర్ అటువంటి పేర్లు బ్రిటిష్ కాలం నుంచి భారతీయ వాణిజ్య రంగాన్ని ఏలిన వంశనామాలుగా చరిత్రలో నిలిచిపోయాయి. భారతదేశానికి ఆంగ్లేయులు రాకముందు ప్రపంచ జీడిపిలో ఇండియా వాటా ఇరవై ఏడు శాతంగా ఉండేదని అంగస్ మ్యాడిసన్ అనే బ్రిటిష్ ఆర్థికవేత్త పేర్కొన్నారు. అంతటి వాణిజ్య వైభవం దాని తాలూకు మూలాలు నేటికి కొన్ని సంప్రదాయ ఉత్పత్తుల్లో కనిపిస్తాయి. వాటిలో ముఖ్యమైనవి చే ఎంత ప్రఖ్యాతమైనవో, ఎంత తేలిగ్గా నాజూగ్గా ఉండేవంటే వాటిని బ్రిటిష్ వారు అల్లిన అనిలం అనేవారు. బ్రిటన్లో అప్పుడప్పుడే పారిశ్రామిక విప్లవం పుంజుకుంటున్న రోజుల్లో అక్కడి వస్త్రమిల్లులతో బెంగాల్ చేనేత కర్మాగారాలు పోటీ పడుతూ ఉన్నాయని భయపడిన బ్రిటిష్ అధికారులు మన నేత కార్మికుల బొటన వేళ్లను నరికివేశారు. ఇలాంటి దురాఘాతాలు ఎన్నో సాగించి భారతీయ వాణిజ్య సంస్థలను స్ఫూర్తిని నాశనం చేయడానికి ప్రయత్నించారు. వాటన్నింటినీ ఎదుర్కొని భారతీయ సాంప్రదాయక వ్యాపారులు అనేక రంగాల్లో శతాబ్దాల పాటు ప్రతిభ కనపరుస్తూ వచ్చారు. అలాంటి వాటిలో అద్దకం బెంగాల్, బీహార్, తమిళనాడు, అలాగనే తేయాకు డార్జిలింగ్, అస్సాం, మున్నార్, కాఫీ వచ్చేసి కూర్గ్, సుగంధ ద్రవ్యాలు మలబార్, కంబళి రాజస్థాన్, డమాస్కస్ స్టీల్ డెక్కన్ ఇటువంటి రంగాలను ప్రముఖంగా చెప్పుకోవచ్చు. భారత్ నేడు ప్రపంచంలో నాలుగో అతిపెద్ద ఆర్థిక వ్యవస్థగా ఉంది. ఒకటి రెండేళ్లలో మూడో స్థానాన్ని అందుకోనుంది. ఆర్థిక రంగంలో ఇప్పుడు మనం సాధిస్తున్న ప్రగతి, దాని వెనుక శతాబ్దాల అనుభవైక చరిత్ర ఉంది అన్న విషయం నేటి తరం తెలుసుకోవాలి. భారతదేశం అనగానే తక్కిన ప్రపంచానికి ప్రధానంగా ఆధ్యాత్మిక రంగమే గుర్తొస్తుంది. వాణిజ్య రంగంలోనూ మన దేశానికి శతాబ్దాల నాటి ఘన చరిత్ర ఉన్నది అన్న వాస్తవాన్ని బడిలోనూ యూనివర్సిటీల్లోనూ బోధించాలి. ప్రాంగణ నియామకాల్లో భారతీయ కంపెనీల భాగస్వామ్యాన్ని పెంచాలి. ఆరు కోట్ల సూక్ష్మ, చిన్న, మధ్యతరహా పరిశ్రమలు కలిగిన ఇండియాకు ఎంతటి విస్తృతమైన పారిశ్రామిక శక్తి ఉందో నవతరానికి తెలియచెప్పాలి. అప్పుడే వారిలో భారతీయ వాణిజ్య చరిత్ర పట్ల, పారిశ్రామిక పాటవం పట్ల సదవగాహన ఏర్పడగలదు అంటూ ప్రొఫెసర్ వి శ్రీనివాస చక్రవర్తి వీరు ఐఐటి మద్రాసు ఆచార్యులుగా పనిచేస్తూ అందజేసిన ఈ అంశం ప్రాచీన భారత వాణిజ్య పారిశ్రామిక పాటవం ఖ్యాతి గలదే అనేటువంటి అంశాన్ని మన KaNaMoKu కథ వచ్చిన శ్రోతలకు అవగాహన నిమిత్తం ఈ అంశాన్ని వినిపించాను. విన్నారుగా, ధన్యవాదాలు.